మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలను చిత్తూరులో బీజేపీ సెంట్రల్ అధ్యక్షులు షణ్ముగం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన శత జయంతి ఉత్సవాల కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు జగదీశ్వర్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. పలుచోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీశ్వర్ నాయుడు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయ నాయకుడి కన్నా రాజనీతి కలిగిన నాయకుడని కొనియాడారు. త్వరలోనే చిత్తూరులో వాజ్పేయి విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశం గర్వించదగిన మహానేత, భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముఖం గారి ఆధ్వర్యంలో ఇక్కడ శ్రీ వాజ్పేయి గారికి ఘన నివాళులు అర్పిస్తూ, ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా పేదలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రతి జిల్లా కేంద్రంలోనూ శ్రీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఇందాక గంగినేని చెరువు కట్ట దగ్గర కూడా వారి విగ్రహ స్థాపనకు శంకుస్థాపన చేయడం జరిగింది. త్వరలోనే కూటమి నాయకులందరినీ పిలిచి భారీ ఎత్తున వారి విగ్రహావిష్కరణ చేయడం కూడా జరుగుతుంది. శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజకీయ నాయకుడి కన్నా రాజనీతిజ్ఞుడుగా పేరు పొందిన వ్యక్తి. స్వపక్షంలోనే కాకుండా విపక్షంలో కూడా వారికి శత్రువులు లేరు. అజాత శత్రువుగా ఈ భారతదేశ రాజకీయాల్లో వెలుగొందిన మహానేత శ్రీ వాజ్పేయి గారు. ఈ రోజు మనం చూస్తున్న సిక్స్ లైన్స్ రోడ్స్ కానీ, ఫోర్ లైన్స్ రోడ్స్ కానీ, జాతీయ రహదారులకు ఆద్యుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి ఆధ్వర్యంలోనే స్వర్ణ చతుర్భుజి నాలుగు మహారాల మహానగరాలను కలిపే రహదారుల నిర్మాణం చేపట్టి ఈ దేశ రవాణా రంగ రూపురేఖలను మార్చిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. చాటి చెప్పిన ఘనత శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారిది. అలాంటి మహానేత నూరు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ రోజు దేశ వ్యాప్తంగా సుపరిపాలన దినోత్సవం జరుపుకుంటూ వారిని మరొక్కసారి స్మరించుకుంటూ ఈ తరంలోని రాజకీయ నాయకులందరూ కూడా వారి ఆశయాలను, వారి అడుగుజాడల్లో నడిచి దేశాల అభివృద్ధి కోసం అందరూ పాటుపడాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.